గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. టీడీపీలోకి తీగల, చంద్రబాబుతో మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే భేటీ, త్వరలో తెలుగుదేశంలో చేరుతానన్న కృష్ణారెడ్డి, రాష్ట్రంలో పార్టీకి పూర్వ వైభవం తెస్తానన్న వ్యాఖ్య. బాబును కలిసిన మల్లారెడ్డి రాజశేఖర రెడ్డి, మనవరాలు పెళ్లికి ఆహ్వానించేందుకేనన్న మల్లారెడ్డి. ఈ విధంగా టీడీపీ తెలుగుదేశం పార్టీలోకి ఈ విధంగా తీగల కృష్ణారెడ్డి జాయిన్ అయినట్టుగా చూసుకోవచ్చు. చంద్రబాబుతో మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే భేటీ, త్వరలో తెలుగుదేశంలో చేరుతానన్న కృష్ణారెడ్డి, రాష్ట్రంలో పార్టీకి పూర్వ వైభవం తెస్తానని వ్యాఖ్య. ఈ విధంగా బాబును కలిసిన మల్లారెడ్డి రాజశేఖర్ రెడ్డి, మనవరాలు పెళ్లికి కలిసినామన్న, మనవరాలు పెళ్లికి ఆహ్వానించేందుకేనన్నా ఇక్కడ మల్లారెడ్డి. ఈ విధంగా పార్టీలో చేరడానికి కాదు, ఇక్కడ మనవరాలు పెళ్లికి ఆహ్వానించడానికే వెళ్ళినట్టుగా ఆయన చెప్పుకొచ్చారు ఈ సందర్భంగా. అదేవిధంగా మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర్ రెడ్డి ఇద్దరు కలిసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా తీగల కృష్ణారెడ్డి జాయిన్ అయ్యే విషయం అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు ఈ సందర్భంగా. మూసీ నదిలోకి మురికి పోనీయం, 17,000 కోట్లతో సివరేజ్ ప్రాజెక్టు అమృత్ 2 కింద సాయం చేయండి. 7,444 కిలోమీటర్ల మేర సివరేజ్ల నిర్మాణం, 27 మున్సిపాలిటీలు కలిపి మాస్టర్ ప్లాన్. మెట్రో రెండో దశ భారం సగం భరించాలి, కేంద్ర మంత్రి ఖట్టర్కు సీఎం రేవంత్ విజ్ఞప్తి. సివరేజ్ డిపిఆర్ను అందజేసిన ముఖ్యమంత్రి. వరద నష్టం పనులకు 5,438 కోట్లు ఇవ్వండి. ఆదిలాబాద్, మంచిర్యాల, కుమ్రంభీం జిల్లాల్ని నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలుగా ప్రకటించండి. విభజన సమస్యలను పరిష్కరించండి. హోంమంత్రి అమిత్ షాకు రేవంత్ విజ్ఞప్తి. నిన్న ఢిల్లీ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ అమిత్ షాను కలిసిన సందర్భంగా వివిధ అంశాలకు సంబంధించి విజ్ఞప్తి చేసినట్టు కోరినట్టుగా చూసుకోవచ్చు. ఇవన్నీ నెరవేర్చాలన్నట్టుగా రాష్ట్రానికి సంబంధించి వివిధ అంశాలను తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలుగా ఆదిలాబాద్, మంచిర్యాల, కుమ్రంభీం జిల్లాలని నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలుగా జాబితా లిస్టులో చేర్చండి అన్నట్టుగా హోంమంత్రిని కోరినట్టుగా చూసుకోవచ్చు. విభజన సమస్యలను పరిష్కరించండి అన్నట్టుగా 7,444 కిలోమీటర్ల మేర సివరేజ్ల నిర్మాణం, 27 మున్సిపాలిటీలు కలిపి మాస్టర్ ప్లాన్, మెట్రో రెండో దశ భారం సగం భరించాలి, కేంద్ర మంత్రి ఖట్టర్కు సీఎం రేవంత్ విజ్ఞప్తి. ఈ విధంగా మెట్రో రెండో దశ భారం సగం కేంద్ర ప్రభుత్వం భరించాలి. అదేవిధంగా 27 మున్సిపాలిటీలు కలిపి మాస్టర్ ప్లాన్, 7,444 కిలోమీటర్ల మేర సివరేజ్ల నిర్మాణం, వీటి కేంద్రం భరించాలి, నిధులు కేటాయించాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి కోరినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సివరేజ్ డిపిఆర్ను అందజేసిన ముఖ్యమంత్రి. వరద నష్టం పనులకు 5,438 కోట్లు ఇవ్వండి అన్నట్టుగా నిన్న కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్టుగా చూసుకోవచ్చు. కలిసిన సందర్భంగా మూసీ ప్రక్షాళన విషయంలో దూకుడు మీదున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ నగరంలోని సివరేజ్ను మూసీలో కలవకుండా చూసేందుకు ఉద్దేశించిన హైదరాబాద్ సమగ్ర సివరేజ్ మాస్టర్ ప్లాన్ సిఎస్ఎంపీకు కేంద్ర ప్రభుత్వం సాయం కోరారు. మాస్టర్ ప్లాన్ను అమృత్ 2.0లో చేర్చి ఆర్థిక సహాయం అందించాలని కేంద్ర పట్టణాభివృద్ధి మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను అభ్యర్థించారు. నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల ముఖ్యమంత్రుల సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీకి వచ్చిన రేవంత్ రెడ్డి సోమవారం నిర్మాణ్ భవన్లో ఖట్టర్తో భేటీ అయ్యారు. హైదరాబాద్తో పాటు సమీప 27 పురపాలక సంఘాలతో కలుపుకొని 7,444 కిలోమీటర్ల మేర 17,212.69 కోట్లతో సిఎస్ఎంపీకి డిపిఆర్ను రూపొందించినట్లు తెలిపారు. సదరు డిపిఆర్ను కేంద్ర మంత్రికి సీఎం అందజేశారు. ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ ప్రజల జీవన ప్రమాణాలు ఉండాలనే లక్ష్యంతో నగరంతో పాటు సమీప మున్సిపాలిటీలలో 100% ద్రవరూప వ్యర్థాలను శుద్ధి చేయాలని తమ ప్రభుత్వం సంకల్పించిందని చెప్పారు. హైదరాబాద్లో మురుగు శుద్ధి వ్యవస్థ పురాతనమైనదని, ప్రస్తుత అవసరాలకు కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు పుష్పగుచ్చం అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ విధంగా మూసీ నది సుందరీకరణకు భాగంగా ఇక్కడ మురికి నీరు అందులో కలవకుండా చర్యలు తీసుకోవాలి, దానికి సపరేటు ఇక్కడ నిధులు కేటాయించాలన్నట్టుగా ఇక్కడ దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలని సిఎస్ఎంపికి డిపిఆర్ను రూపొందించినట్టు తెలిపారు. సదరు డిపిఆర్ను కేంద్ర మంత్రికి సీఎం అందజేశారు. ఈ విధంగా మూసీకి సంబంధించి కూడా దానికి ఇంకా చర్యలు తీసుకోవాలి, మురుగునీటికి సంబంధించి మూసీలో కలవకుండా చేయాలన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం దానికి సంబంధించి ప్రత్యేక నిధులు కేటాయించాలని అన్నట్టుగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. చెరువుల్లో 386 ఎకరాలు మాయం. హైదరాబాద్లో 44 నీటి వనరులు పూర్తిగా కనుమరుగు. మరో 127 చోట్ల పెద్ద మొత్తం విస్తీర్ణంలో ఆక్రమణలు. 10 ఏళ్లలో భారీగా కబ్జాలు, బీఆర్ఎస్ నేతలే అధికం. మరికొన్ని చోట్ల ప్రతిపక్ష స్థానిక నాయకుల హస్తం. ఔటర్ వరకు 695 చెరువులు ఉన్నట్లు గుర్తింపు. ప్రభుత్వ రికార్డులు, ఉపగ్రహ చిత్రాల ద్వారా పరిశీలన. హైదరాబాద్ నగరం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లోని చెరువులు, కుంటల్లో అంతులేని ఆక్రమణలు చోటు చేసుకున్నాయి. ప్రత్యేకించి గడిచిన 10 ఏళ్ల కాలంలో అత్యధికంగా చెరువులు కబ్జాకు గురయ్యాయి. ఔటర్ రింగ్ రోడ్ వరకు మొత్తం 695 చెరువులు ఉన్నట్లు ప్రభుత్వ రికార్డులు చెబుతుండగా, ఇందులో 2014 నుంచి 2023 మధ్య కాలంలోనే 44 చెరువులు పూర్తిగా కబ్జాకు గురై కనుమరుగయ్యాయి. మరో 127 చెరువుల్లో పెద్ద మొత్తం విస్తీర్ణం ఆక్రమణల పాలైంది. మొత్తంగా ఆయా విధంగా చెరువులో 380 ఎకరాలు మాయమైనట్టుగా హైదరాబాద్లో 44 నీటి వనరులు పూర్తిగా కనుమరుగు. మరో 127 చోట్ల పెద్ద మొత్తం విస్తీర్ణంలో ఆక్రమణలు. 10 ఏళ్లలో భారీగా కబ్జాలు, బీఆర్ఎస్ నేతలే అధికం. మరికొన్ని చోట్ల ప్రతిపక్ష స్థానిక నాయకుల హస్తం. ఔటర్ వరకు 695 చెరువులు ఉన్నట్లు గుర్తింపు. ప్రభుత్వ రికార్డులు, ఉపగ్రహ చిత్రాల ద్వారా పరిశీలన. విధంగా ప్రభుత్వ రికార్డులు, ఉపగ్రహ చిత్రాల ద్వారా పరిశీలిస్తే ఇవన్నీ బయటపడ్డట్టుగా చూసుకోవచ్చు. గడిచిన 10 ఏళ్ల కాలంలో ఈ విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే చెరువులన్నీ ఎక్కువగా కబ్జాకు గురైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అదేవిధంగా ప్రతిపక్ష నేతలు కూడా కొంతవరకు ఆక్రమించుకున్నట్టుగా చూసుకోవచ్చు. చెరువులు పూర్తిగా 44 చెరువులు పూర్తిగా మాయమైనాయి. అదేవిధంగా మిగతా చెరువులు మిగతా చెరువులు కూడా అత్యధిక భూ విస్తీర్ణము కబ్జాకు గురైనట్టుగా చూసుకోవచ్చు. చెరువుల మట్టం తగ్గించి మిగతాదంతా కబ్జాకు గురి చేసుకొని నిర్మాణాలు చేపట్టినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాటిపై చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం మనం చూసుకోవచ్చు. మూసీ చెరువుల ప్రక్షాళన సమాజ హితానికే, నిర్వాసితులకు న్యాయం ప్రభుత్వ బాధ్యత. మేలైన ప్యాకేజ్ ఏంటో విపక్షాలు చెప్పాలి. హైదరాబాద్ అంటేనే రాక్స్, పార్క్స్, లేక్స్ కబ్జాలను మ్యాప్లతో వివరించిన బట్టి. ఈ విధంగా మూసీ చెరువుల ప్రక్షాళన సమాజ హితానికే, నిర్వాసితులకు న్యాయం ప్రభుత్వానిదే అన్నట్టుగా, ప్రభుత్వ బాధ్యత అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఏదైతే మూసీ పరివాహక ప్రాంతాల్లో ఎవరైతే తమ ఇళ్లను కోల్పోతున్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తామన్నట్టుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేస్తున్నారు. ఈ విధంగా మూసీ చెరువుల ప్రక్షాళన సమాజ హితానికి, హైదరాబాద్ అంటేనే రాక్స్, పార్క్స్, లేక్స్ కబ్జాల అని అన్నట్టుగా ఇక్కడ భట్టి విక్రమార్క తెలియజేస్తున్నారు. అందుకు కాబట్టి దాన్ని చెరువులని ఇంకా విస్తరింపజేయాలి, అభివృద్ధి చేయాలన్నట్టు దాంతో ఈ విధంగా చెప్పుకొచ్చినట్టుగా చూసుకోవచ్చు మన Bhatti Vikramarka. Gary Ruvkun, Victor Ambros micro RNA ఆవిష్కరణకు వైద్య నోబెల్. అమెరికా శాస్త్రవేత్తలు ఆంబ్రోస్, రవికున్కు అత్యున్నత పురస్కారం. జన్యు నియంత్రణలో మైక్రో ఆర్ఎన్ఏ పాత్ర విశ్లేషణకు దక్కిన గౌరవం. జన్యు నియంత్రణలో మైక్రో ఆర్ఎన్ఏ పాత్ర విశ్లేషణకు దక్కిన గౌరవం. అమెరికా శాస్త్రవేత్తలు ఆంబ్రోస్, రవికున్కు అత్యున్నత పురస్కారం. మైక్రో ఆర్ఎన్ఏ ఆవిష్కరణలకు వైద్య నోబెల్ అందినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ శాస్త్రవేత్తలు ఈ విధంగా జన్యు నియంత్రణలో మైక్రో ఆర్ఎన్ఏ పాత్ర విశ్లేషణకు దక్కింది గౌరవం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అమెరికా శాస్త్రవేత్తలకు వైద్య నోబెల్ అవార్డు వచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళు అమెరికా శాస్త్రవేత్తలు ఆంబ్రోస్, రవికున్కు అత్యున్నత పురస్కారం. పరిశ్రమలు పెట్టని సంస్థలకు భూములు ఎందుకు? పరిశ్రమలు పెట్టని సంస్థలకు భూములు ఎందుకు? Hindu tech zone, Brahmani Infratech, Star Gauge, Anantha technologies, JT holdings పనులు చేపట్టలేదు. వారికి భూ కేటాయింపులను రద్దు చేయండి. ఆ సంస్థలపై 4 నెలల్లో చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు. నిబంధనలు పాటించే వాటిపై జోక్యం చేసుకోమన్న కోర్టు. IT సంస్థలు పరిశ్రమల ఏర్పాటుకు 2001, 2006 మధ్య కాలంలో ప్రభుత్వం నుంచి విలువైన భూములను తక్కువ ధరకు పొంది ఇప్పటి వరకు ఎలాంటి పరిశ్రమలను ఏర్పాటు చేయని కంపెనీల భూ కేటాయింపులను రద్దు చేయాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆయా కంపెనీల నుంచి భూములు వెనక్కి తీసుకోవాలని స్పష్టం చేసింది. 4 నెలల్లో ఈ ప్రక్రియను పూర్తి చేయాలని తేల్చి చెప్పింది. ఎలాంటి పనులు చేపట్టని Hindu tech zone private limited, Brahmani Infratech, విధంగా IT సంస్థలు పరిశ్రమల ఏర్పాటుకు 2001-06లో మధ్యకాలంలో ప్రభుత్వం నుంచి విలువైన భూములను తక్కువ ధరకు పొంది ఇప్పటి వరకు ఎలాంటి పరిశ్రమలు చేపట్టలేదు. అలాంటి కంపెనీల నుంచి భూములను తిరిగి తీసుకోవాలన్నట్టుగా హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్న ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. గల్ఫ్ మృతుల కుటుంబాలకు ఆర్థిక భరోసా పరిహారానికి 6 నెలల్లో దరఖాస్తు చేసుకోవాలి. 5 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా తెలంగాణ వారికే. నిరుడు డిసెంబర్ 7 తర్వాత మృతి చెందిన వారికే మార్గదర్శకాలు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. గల్ఫ్ దేశాల్లో పనిచేసేందుకు వెళ్లి వివిధ కారణాలతో తెలంగాణకు చెందిన కార్మికులు చనిపోతే ఆ కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం చెల్లించేందుకే రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను జారీ చేసింది. మృతుల కుటుంబాల్లో ఎక్స్గ్రేషియా పొందే అర్హత గల సభ్యుల వివరాలను కూడా వెల్లడించింది. గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న తెలంగాణ రాష్ట్రానికి చెందిన కార్మికులకే ఈ ఎక్స్గ్రేషియా వర్తిస్తుంది. గత సంవత్సరం డిసెంబర్ 7 తర్వాత మృతి చెందిన వారికి దీన్ని అమలు చేస్తారు. మృతి చెందిన విధంగా గల్ఫ్ మృతుల కుటుంబాలకు ఆర్థిక భరోసా పరిహారానికి 6 నెలల్లో దరఖాస్తు చేసుకోవాలి. 5 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా తెలంగాణ వారికే. నిరుడు డిసెంబర్ 7 తర్వాత మృతి చెందిన వారికి మార్గదర్శకాలు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. విధంగా గల్ఫ్లో పనిచేయడానికి వెళ్ళి డిసెంబర్ 7 తర్వాత ఎవరైతే మరణించారో గల్ఫ్లో తెలంగాణ రాష్ట్రం నుంచి గల్ఫ్లో పనిచేయడానికి వెళ్ళి మరణించిన వారికి రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్గ్రేషియా 5 లక్షల చొప్పున వారి కుటుంబాలకు అందజేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఎవరైతే వాళ్ళు డిసెంబర్ 7 తర్వాత మరణించిన వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్టుగా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు మనం. గుడిని బట్టి నిధి ఆదాయం ప్రకారం CGF వసూలుకు ప్రతిపాదన. కామన్ గుడ్ ఫండ్ కోసం ప్రజాప్రతినిధుల అభ్యర్థనలు భారీగా సమీకరించేందుకే ఆలయాలపై అధికారుల చూపు. కనిష్టంగా 7% నుంచి గరిష్టంగా 12% దాకా. మఠాల నుంచి 5% ఇవ్వలేమంటున్న ఈవోలు. రాష్ట్రంలోని వివిధ ఆలయాలకు వచ్చే ఆదాయం ఆధారంగా వాటి నుంచి నిధులు అధికంగా సేకరించి ఆ మొత్తాన్ని కామన్ గుడ్ ఫండ్కు సర్వశ్రేయో నిధి CGF జమ చేయడంపై దేవాదాయ శాఖ అధికారులు దృష్టి సారించారు. పురాతన ఆలయాల మరమ్మతులు, కొత్త ఆలయాల నిర్మాణం నిమిత్తం ప్రభుత్వం ఈ నిధిని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ శాఖ పరిధిలోని ఆలయాల ఆదాయం నుంచి ప్రతి నెల 5% నిధులను ఈ CGFకు జమ చేస్తారు. సాధారణ భక్తులు, ప్రజలు, ప్రజాప్రతినిధుల నుంచి వచ్చే అభ్యర్థనలు, సిఫారసుల ఆధారంగా ఈ నిధులను కేటాయిస్తారు. అయితే ఇటీవలి కాలంలో ఈ నిధుల కోసం ప్రజాప్రతినిధుల ఇక్కడ ఈ విధంగా గుడిని బట్టి అది ఆదాయం ప్రకారం CGF వసూలుకు ప్రతిపాదన భారీగా సమీకరించేందుకే ఆలయాలపై అధికారుల చూపు. కనిష్టంగా 7% నుంచి గరిష్టంగా 12%, మఠాల నుంచి 5% ఇవ్వలేమంటున్నారు. ఈ విధంగా గుడిని బట్టి నిధిని కేటాయిస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ రాష్ట్రంలోని వివిధ ఆలయాలకు వచ్చే ఆదాయం ఆధారంగా వాటి నుంచి నిధులు అధికంగా సేకరించి ఆ మొత్తాన్ని కామన్ గుడ్ ఫండ్కు సర్వశ్రేయో నిధి CGF జమ చేయడంపై దేవాదాయ శాఖ అధికారులు దృష్టి సారించారు.
విధంగా ఏదైతే ఆలయాల నుంచి వచ్చే ఆదాయం వాటి నుంచి నిధులు అధికంగా సేకరించి ఆ మొత్తాన్ని కామన్ గుడ్ ఫండ్కు సర్వశ్రేయ నిధి సీజీఎఫ్ జమ చేయడంపై దేవాదాయ శాఖ అధికారులు దృష్టి సారించారు. పురాతన ఆలయాల మరమ్మతులు, కొత్త ఆలయాల నిర్మాణం నిమిత్తం ప్రభుత్వం ఈ నిధిని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ శాఖ పరిధిలోని ఆలయాల ఆదాయం నుంచి ప్రతి నెల 5% నిధులను ఈ సీజీఎఫ్కు జమ చేస్తారు. సాధారణ భక్తులు, ప్రజలు, ప్రజాప్రతినిధుల నుంచి వచ్చే అభ్యర్థనలు, సిఫారసుల ఆధారంగా ఈ నిధులను కేటాయిస్తారు. అయితే ఇటీవలి కాలంలో ఈ నిధుల కోసం ప్రజాప్రతినిధులు ఈ విధంగా ఇక్కడ ఏదైతే ఇక్కడ ఎక్కువగా ఆలయాల నుంచి నిధులు వస్తున్నాయో ఆ నిధి నుంచి ఆ ఆలయాల నుంచి అధిక మొత్తంలో కొంచెం నిధి ఫండ్ను కేటాయించి అక్కడి నుంచి ఆ నిధుల ఆదాయాన్ని కొంచెం ఇక్కడ కేటాయించి ఆ దాంట్లో నుంచి కొంత ఆదాయాన్ని ఇతర ఆలయాల అభివృద్ధికి కేటాయించనున్నట్టుగా చూసుకోవచ్చు. పురాతన ఆలయాల మరమ్మతులకు, కొత్త ఆలయాల నిర్మాణం చేపట్టేందుకు ఇక్కడ కేటాయిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. దీనికే సిజిఎఫ్ సర్వశ్రేయ నిధి సిజిఎఫ్ పై ఈ కామన్ గుడ్ ఫండ్ అనే పేరుతోటి వసూలు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు ఈ ఆలయాల నుంచి. ఈ విధంగా ఇతర ఆలయాలు కొత్తగా ఆలయాల నిర్మాణానికి ఏర్పాటు చేసినట్టుగా ఈ ఫండ్ని చూసుకోవచ్చు. దీనికి సంబంధించి కనిష్టంగా తక్కువగా 7% నుంచి గరిష్టంగా 12% దాకా వసూలు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. మఠాల నుంచి 5% వరకు ఇవ్వలేమంటున్న ఈవోలు అనేది ఇక్కడ దీనికి సంబంధించి నిధులు ఇవ్వలేమంటున్నట్టుగా ఈవోలు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. నేడు హర్యానా, కశ్మీర్ ఫలితాలు. కశ్మీర్లో నామినేటెడ్ ఎమ్మెల్యేలే కీలకమా? బీజేపీ ఎత్తులపై ఎన్సీ కాంగ్రెస్లో గుబులు. వీలైతే పీడీపీతో కలుస్తాం ఫరూక్ అబ్దుల్లా. విధంగా నేడు హర్యానా, కశ్మీర్ ఫలితాల సందర్భంగా కశ్మీర్లో నామినేటెడ్ ఎమ్మెల్యేలే కీలకమా? బీజేపీ ఎత్తులపై ఎన్సీ కాంగ్రెస్లో గుబులు. వీలైతే పీడీపీతో కలుస్తాం ఫరూక్ అబ్దుల్లా. ఈ విధంగా అక్కడ కాంగ్రెస్కు మెజారిటీ వచ్చే అవకాశం ఉండగా ఇక్కడ బీజేపీ ఎత్తులకు కాంగ్రెస్ గుబులు చెందినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా వీలైతే పీడీకి కలుస్తామంటున్న ఫరూక్ అబ్దుల్లా అన్నట్టుగా తెలియజేస్తున్నారు. భవిష్ అగర్వాల్ ఘాటు వ్యాఖ్యలు. ఓలా షేర్లు డమాల్, కంపెనీ ఈవీల సర్వీసింగ్ బాగాలేదని stand up comedian Kunal Kamra tweet. అది పెయిడ్ అంటూ భవిష్ ఆగ్రహం. ఎక్స్ వేదికగా ఇద్దరి ట్వీట్ల యుద్ధం. భవిష్పై మండిపడ్డ ఓలా వినియోగదారులు. 8% పతనమైన ఓలా ఎలక్ట్రిక్ షేర్ల విలువ. నోరా వీపునకు తేకే, నోరా వీపునకు తేకే అని సామెత. నోరు దురుసుగా మాట్లాడితే వీపు దెబ్బలు తినాల్సి వస్తుంది కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని దాని అర్థం. ఓలా సీఈఓ భవిష్ అగర్వాల్ పరిస్థితి సరిగ్గా అదే అయ్యింది. ఓలా ఎలక్ట్రిక్ వాహనాల ఈవీ సర్వీసింగ్ బాగోలేదంటూ స్టాండప్ కమెడియన్ కునాల్ కమ్రా పెట్టిన ట్వీట్కి భవిష్ కొంచెం ఘాటుగా స్పందించడంతో ఓలా ఈవీలతో ఇప్పటికే తీవ్ర ఇబ్బందులు పడుతున్న విధంగా ఆయన ఓలా సీఈఓ భవిష్ అగర్వాల్ పరిస్థితి సరిగా అదే అయింది. ఓలా ఎలక్ట్రిక్ వాహనాల ఈవీ సర్వీసింగ్ బాగోలేదంటూ స్టాండప్ కమెడియన్ కునాల్ కమ్రా పెట్టిన ట్వీట్కి భవిష్ కొంచెం ఘాటుగా స్పందించడంతో ఆయన మాటలతోని విధంగా షేర్ వాల్యూ పడిపోయినట్టుగా చూసుకోవచ్చు. ఆయన మాట తీరు సరిగా ఇప్పుడు కమెడియన్ ఆ వెహికల్ని వాడుతున్న కస్టమర్లు చేసిన వ్యాఖ్యలకు ఇతను ఘాటైన వ్యాఖ్యలు తీవ్రంగా విమర్శించడంతో ఇక్కడ సోషల్ మీడియాలో అది దానికి సంబంధించి ఇక్కడ షేర్ వాల్యూ తగ్గినట్టుగా చూసుకోవచ్చు, ఘోరంగా కిందకు దిగినట్టుగా చూసుకోవచ్చు. 8% పతనమైన ఓలా ఎలక్ట్రిక్ షేర్ల విలువ అన్నట్టుగా ఆయన మాట్లాడిన మాటలకే కేవలం అది దిగజారినట్టుగా చూసుకోవచ్చు. అలా 8% పతనమైన ఓలా ఎలక్ట్రిక్ షేర్ల విలువ తగ్గినట్టుగా మనం సందర్భంగా చెప్పుకోవచ్చు. అత్యాచారం చేసింది సంజయ్ రాయే, కోల్కతా వైద్యురాలి కేసులో ఛార్జిషీటు, సీసీటీవీలోనూ కదలికలు నిక్షిప్తం, బాధితురాలి గోళ్లలో నిందితుడి రక్తం, చర్మం పక్కాగా సాక్ష్యాధారాలు, గ్యాంగ్ రేప్ ప్రస్తావన చేయని సిబిఐ. విధంగా అత్యాచారం చేసింది సంజయ్ రాయే, కోల్కతా వైద్యురాలి కేసులో ఛార్జిషీటు, సీసీటీవీలోనూ కదలికలు నిక్షిప్తం, బాధితురాలి గోళల్లో నిందితుడి రక్తం. విధంగా కోల్కతా వైద్యురాలి కేసులో ఈ విధంగా సంజయ్ రాయే ఎక్కువగా బాధితుడు అన్నట్టుగా సిబిఐ చెప్పుకొస్తుంది. ఈ విధంగా ఇంకా గ్యాంగ్ రేప్ ప్రస్తావన చేయని సిబిఐ, ఇంకా పక్కాగా సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయంట సంజయ్ రాయ్ అత్యాచారం చేసినట్టుగా. ఇంకా ముందు ముందు మరి ఎంతవరకు తీసుకొస్తారో అది చూడాలి. టీజీఈఆర్సీ చైర్మన్గా జస్టిస్ నాగార్జున్ నియామకానికి సీఎం రేవంత్ అంగీకారం, 29న బాధ్యతల స్వీకరణ. టీజీఈఆర్సీ చైర్మన్గా జస్టిస్ నాగార్జున్ నియామకానికి సీఎం రేవంత్ అంగీకారం, 29న బాధ్యతల స్వీకరణ. ఈ విధంగా టీజీఈఆర్సీ చైర్మన్గా జస్టిస్ నాగార్జున్ నియామకానికి సీఎం రేవంత్ అంగీకరించినట్టుగా చూసుకోవచ్చు. ఈ నెల 29న బాధ్యతల స్వీకరణ చేపడుతున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. మాఫీ గారడి, 31,000 కోట్ల రుణమాఫీ చేశామని రేవంత్ అన్నారు. మోడీకి రాసిన లేఖలో 17,000 కోట్లే చెప్పారు. మరి ఆ 14,000 కోట్లు ఏమయ్యాయి? లెక్కలు బయటపెట్టాలి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కాంగ్రెస్ అంటేనే అబద్ధాల పుట్ట, అంకెల గారడి అని పెద్ద కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి పొంతనలేని లెక్కలు చెబుతున్నారని ధ్వజమెత్తారు. 31,000 కోట్ల రుణాలు మాఫీ చేశామని రేవంత్ ఒక సభలో ప్రకటించారని, ప్రధానికి రాసిన లేఖలో 17,000 కోట్లు మాత్రమే మాఫీ చేశామని పేర్కొన్నారు. ఇదొక కాంగ్రెస్ అంటేనే అబద్ధాల పుట్ట, అంకెల గారడి అన్నట్టుగా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా కాంగ్రెస్ అంటేనే అబద్ధాల పుట్ట, అదే రుణమాఫీ తప్పుడు లెక్కలు చూపించింది గారడి. ఈ విధంగా 31,000 కోట్ల రుణమాఫీ చేశామని రేవంత్ అన్నారు. మరి బీజేపీ నరేంద్ర మోడీకి మాత్రం లేఖలో 17,000 కోట్లే చెప్పారు, మిగతా 14 కోట్లు ఏమయ్యాయి అన్నట్టుగా బీజేపీ కేంద్ర మంత్రి మన కిషన్ రెడ్డి ప్రశ్నిస్తున్నట్టుగా చూసుకోవచ్చు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అవినీతి ఐపీఎస్లపై కొరడా, అధికార దుర్వినియోగం చేసేవారిపై ప్రభుత్వం సీరియస్. నిఘా విభాగం ద్వారా పలువురు ఐపీఎస్ల తీరుపై ఆరా. నివేదిక ఆధారంగా అప్రధాన పోస్టింగ్లు, ఇతర చర్యలు. పోలీస్ శాఖ మొత్తానికి స్పష్టమైన సంకేతం ఇచ్చే యోచన.
పోలీస్ శాఖలో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నట్లు ఆరోపణలున్న సిబ్బందిపై చర్యలు తీసుకున్న ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న ఐపీఎస్ల తీరును తీవ్రంగా పరిగణిస్తుంది. కంచె చేనుమేసిన చందంగా వ్యవహరిస్తున్న కొందరు ఐపీఎస్ల వ్యవహారంపై ఆరా తీస్తుంది. నిఘా విభాగం ద్వారా వారి వివరాలు తెప్పించుకొని వారిని అప్రధాన పోస్టింగ్కు పంపించడంతో పాటు ఇతర చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేస్తుంది. వాస్తవానికి ఇప్పటి వరకు కానిస్టేబుల్ నుంచి డిఎస్సీల వరకు వారి పనితీరు, అవినీతి అక్రమాలపై వచ్చే ఆరోపణలకు సంబంధించి జిల్లా ఎస్పీలు నివేదికలు సిద్ధం చేసేవారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆదేశాల మేరకు ఏకంగా ఐపీఎస్లపై నిఘా విభాగం నివేదిక సిద్ధం చేస్తుంది. గత ప్రభుత్వం హయాంలో కొంతమంది ఐపీఎస్లు పరిధి దాటి వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. అలాంటి వారికి సంబంధించి ప్రస్తుతం ప్రభుత్వం వద్ద పూర్తి సమాచారం ఉన్నట్లు ఈ విధంగా పోలీస్ శాఖలో అవినీతి ఐపీఎస్లపై కొరడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. ఎవరైతే అవినీతులకు పాల్పడి విధంగా ఎవరైతే ఐపీఎస్లు అవినీతికి పాల్పడ్డారో, అక్రమాలకు పాల్పడ్డారో వారిపై చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా పోలీస్ శాఖ మొత్తానికి స్పష్టమైన సంకేతం ఇచ్చే యోచన. నివేదిక ఆధారంగా అప్రధాన పోస్టింగ్లు వాళ్ళు ఏదైతే అక్రమాలకు పాల్పడ్డారో ఆ ఐపీఎస్లను అందరినీ అప్రధాన పోస్టింగ్లకు బదిలీ చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇతర చర్యలు కూడా వారిపై తీసుకునే అవకాశం ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. నిఘా విభాగం ద్వారా పలువురు ఐపీఎస్ల తీరుపై ఆరా, అధికార దుర్వినియోగం చేసే వారిపై ప్రభుత్వం సీరియస్ అవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇప్పటి వరకు కానిస్టేబుల్, ఎస్ఐ, సిఐలనే మనం వీళ్ళు ఐపీఎస్లు బదిలీ చేసేవారు. వాళ్ళపై చర్యలపై యాక్షన్ తీసుకునే వాళ్ళు చేసిన అక్రమాలకు సంబంధించి, అవినీతికి సంబంధించి వీళ్ళు చర్యలు తీసుకునేవారు. ఇప్పుడు ఐపీఎస్ల పైన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళపై వస్తున్న ఆరోపణలను ఉద్దేశించి ప్రభుత్వం దగ్గర అన్ని రకాల ఆధారాలు ఉండడంతో వాటితో వాళ్ళు ఐపీఎస్లపై చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా రుణమాఫీపై సంతృప్తిగానే రైతులు మిగతావి మాఫీ చేస్తామని భావిస్తున్నారు. అసంతృప్తి ఉంటే వారు ఊరుకుంటారా? మాఫీపై మోడీ మాట్లాడమా? తుమ్మల నాగేశ్వరరావు. ఈ విధంగా రుణమాఫీపై రైతులు సంతృప్తిగానే ఉన్నారు. ఒకవేళ మాఫీ కాకపోతే వాళ్ళు ఊరుకుంటారా రైతులు అన్నట్టుగా తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా మాఫీపై మోడీ మాట్లాడమా అన్నట్టుగా చెప్పుకొస్తారు ఇక్కడ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ర్యాంకు పెరిగిన కన్వీనర్ కోటా దక్కింది. ఉస్మానియాలో 1.15 లక్షల ర్యాంకుకు, ప్రైవేట్లో జనరల్లో 1.95 లక్షలకు నీట్ రెండో విడత కౌన్సిలింగ్ పూర్తి. ర్యాంకు పెరిగిన కన్వీనర్ కోటా దక్కింది. ఉస్మానియాలో 1.15 లక్షల ర్యాంకు, ప్రైవేట్లో జనరల్లో 1.95 లక్షలకు నీట్ రెండో విడత కౌన్సిలింగ్ పూర్తయినట్టుగా నీట్ రెండో విడతలో కౌన్సిలింగ్ ద్వారా ఈ విధంగా ర్యాంకు పెరిగిన కన్వీనర్ కోటా దక్కింది. ఉస్మానియాలో 1.15 లక్షల ర్యాంకు, ప్రైవేట్లో జనరల్లో 1.95 లక్షలు అన్నట్టుగా నీటు విడత రిజల్ట్స్ సంబంధించి చూసినట్టుగా చెప్పుకోవచ్చు. కుటుంబం ఛిద్రం. ఆర్టీసీ బస్సును ఢీకొన్న ద్విచక్ర వాహనం, ఒకే కుటుంబంలో నలుగురి దుర్మరణం. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్లో ఘటన.
ఇజ్రాయెల్పై ముప్పేట దాడి, ఏకకాలంలో హెజ్బుల్లా, హమాస్, హౌతీల దాడి, 135 రాకెట్లతో హైఫాపై విరుచుకుపడ్డ హెజ్బుల్లా, టెల్ అవీవ్పై హమాస్, యెమన్ నుంచి హౌతీలు, ఇజ్రాయెల్లోని నివాళి కార్యక్రమాలే టార్గెట్. విధంగా ఇజ్రాయెల్పై ముప్పేట దాడి, ఏకకాలంలో హిజ్బుల్లా, హమాస్, హౌతీల దాడి, 130 రాకెట్లతో హైఫాపై విరుచుకుపడ్డ హెజ్బుల్లా, టెల్ అవీవ్పై హమాస్, యెమెన్ నుంచి హౌతీలు, ఇజ్రాయెల్లోని నివాళి కార్యక్రమాలే టార్గెట్. ఈ విధంగా ఇజ్రాయెల్లో ఈ విధంగా మొత్తం వివిధ దేశాలు హెజ్బొల్లా, హమాస్, హౌతీల ఏకకాలం మూడు కలిసి ఏకకాలంలో టార్గెట్ చేసిన ఇజ్రాయెల్పై తీవ్రంగా విరుచుకుపడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వీటి మధ్య 135 రాకెట్లతో హైఫాపై విరుచుకుపడ్డ హెజ్బొల్లా, టెల్ అవీవ్పై హమాస్, యెమెన్ నుంచి హౌతీలు. ఈ విధంగా ఇజ్రాయెల్లో నివాళి కార్యక్రమాలే టార్గెట్గా పెట్టుకొని వాళ్ళు ఇజ్రాయెల్పై దాడి చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ మూడు కలిసి ఈ విధంగా ఇజ్రాయెల్ ఈ హెజ్బొల్లా, హమాస్, హౌతీల మధ్య ఇంకా యుద్ధం కొనసాగుతూనే ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.